Welcome back to Purna's kitchen. ఈరోజు నేను మీకు పాలకూర ఉల్లిపాయ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను అండి. దానికి ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని కూడా శుభ్రంగా నీట్గా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా బాగా అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఏదైనా పొరపాటు ఉన్నా చెప్పినా నేను మళ్ళీ రెక్టిఫై చేసుకుంటానండి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుని ఇలా పకోడీ పిండి కలుపుకునే లోపు స్టవ్ వెలిగించి మూకుట్లో నూనె, పకోడీ వేయించడానికి సరిపడే నూనె పోసి కాగుతూ ఉండేలోపు మనము పకోడీ పిండిని కలుపుకుందామండి. ఈ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని పాలకూరని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా కలుపుకుందామండి. రెండింటిని బాగా మిక్స్ చేసి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయల్లో పాలకూరలో ఉండే వాటర్ బయటికి రిలీజ్ అవుతుంది. అప్పుడు పిండి వేసినప్పుడు కూడా వాటర్ ఎంత పడుతుందో మనకు అర్థమైపోతుంది. దీనికి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి వేసానండి. మీకు ఇంకొంచెం ఎక్కువ పిండి కావాలనుకుంటే ఇంకాస్త కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కాస్త ఆకు ఉల్లిపాయలు ఎక్కువ కనిపించాలని పిండి కాస్త తక్కువ వేసానండి. కొంతమందికి పిండి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కాస్త పిండి మరింత వేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే కాస్త ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. వేసి బాగా కలిపాను. కాస్త కారంగా కావాలనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. ఎండు కారం కాస్త యాడ్ చేసుకోవచ్చు. పసిపిల్లలు ఉన్నవాళ్ళు పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తే వాళ్ళు మధ్య మధ్యలో వస్తే తినలేరు కదండి. పచ్చిమిరపకాయలు స్కిప్ చేసుకుని కాస్త ఎండు కారం యాడ్ చేసుకోండి. లేదు స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా బాగా మెత్తగా పైకి కింద కలిపి బాగా పిసికి కలిపితేనండి అందులో వాటర్తో పిండి చాలా మటుకు కలుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనము వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. గబుక్కున్న వాటర్ ఎక్కువ పోసేసామనుకోండి, పలసనైందనుకోండి పిండి పకోడీలు మెత్తగా వస్తాయండి. కాస్త క్రిస్పీగా ఉంటేనే పకోడీలు బాగుంటాయి. కాస్త గట్టిగా కలుపుకుంటే చాలా టేస్టీగా వస్తాయండి పకోడీలు. ఉల్లిపాయ పకోడీ ఉంటాయి, పాలకూర పకోడీ అలా మీరు బయట షాప్స్లో విడివిడిగా చూసుంటారు. కానీ రెండు మిక్స్ చేసి చేస్తే అండి పకోడీలు చాలా బాగుంటాయి. కాస్త నీళ్లు తక్కువ అయ్యాయి, కాస్త మరింత కలిపాను. బ్యాటరు కాస్త గట్టిగా చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకునే లోపు మనము స్టవ్ మీద మూకుట్లో నూనె పోసి పెట్టాం కదా, నూనె కూడా బాగా కాగుతుందండి. ఇలా నూనె బాగా కాగిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇటు నూనె కాగుతుంది, అటు పిండి కలిపేసుకుంటాం మనము రెండు. ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసేసుకోవడమే. వేసుకుని వెంటనే తిప్పకూడదండి, ఒక నిమిషం ఆగాలి. ఎందుకంటే వేగాన్ని తిప్పామనుకోండి విడివిడిగా విచ్చుకుపోతాయి. ఒక నిమిషం ఆగితే పకోడీలు చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్స్ అంత మంచివి కాదనుకోండి, కానీ వన్స్ ఇన్ అవైల్ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఏదైనా చేసి పెట్టమంటూ ఉంటారు. ఇలా పాలకూర ఉల్లిపాయతో కలిపి ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కసకారం తక్కువ వేస్తే పిల్లలు కూడా టమాటో సాస్ అలా వేసి పెడితే చాలా ఇష్టంగా కూడా తింటారండి. పెద్దలకి కానీ పిల్లలకి కానీ అందరికీ ఇష్టమైన ఈ పాలకూర ఉల్లిపాయ పకోడీ చాలా బాగుంటాయండి. దోరగా వేగితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెండు వాయిలుగా వేసుకుంటే నాకు సరిపోయిందండి. మీ ఇంట్లో జనాలు బట్టి ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఈ రంగులో గోల్డెన్ బ్రౌన్ వచ్చే రకం వరకు వేయించుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని టమాటో సాస్తో కానీ ఏదైనా చట్నీతో కానీ లేకపోతే అలా ఊరికే ఒట్టివి తినేసినా కూడా చాలా బాగుంటాయండి. Thank you for watching అండి.